హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ee Tharam Kodalu. ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఓయి వెర్రి నాగమ్మ, ఎప్పుడూ ఒకటే మోస్తరుగానే ఉన్నావు. ఈ వచ్చిన భార్య నిన్ను సంతోషపెట్టి నేను అదృష్టవంతుడును అనిపించడమే నా అదృష్టం. అంతకంటే వేరే అదృష్టం నాకేం ఉంటుంది నాయనా అని ఆవిడ లోపలికి వెళ్ళిపోయి గృహకృత్యాలలో నిమగ్నురాలయ్యింది. ఆ వచ్చిన అబ్బాయిని కూర్చోమని, ముఖం కడుక్కోమని చెప్పి నేను స్నానాధికములు పూర్తి చేసుకున్నాను. మా అమ్మ కూడా గబగబా ఎప్పుడు స్నానం చేసిందో ఎలా చేసిందో కానీ ఏదో పలహారం, కాసిని పాలు తనకు తోడుగా వచ్చిన కుర్రవాడికి నాకు ఇచ్చి వీధిలో ఉన్న కారు మనిషికి కూడా తీసుకువెళ్ళి ఇచ్చింది. పాపం ఆ మనిషి ఎంతో సంతోషించాడు. పలహారం ముగించుకొని మేము ఎన్ని విధాలా చెప్పినా వినకుండా మా నాన్న ఇంటికి రాకుండానే ఆ కుర్రవాడు కారులో కూర్చొని తుర్రుమని భీమవరం వెళ్ళిపోయాడు. మా అమ్మ రాకతో నా మనస్సు మళ్ళీ కొంచెం వికలమైంది. నేను కూడా ఒక్క మాటు భీమవరం వెళ్ళి ఉంటే బాగుండేదేమోననిపించింది. ఇక తరువాతనేమిటి? మామూలు లాంఛనాలన్నీ మామూలు పద్ధతిలో జరగవలసినదేనా లేకపోతే ఇలా వెర్రిగా ఏదో ఆలోచిస్తుంటే మా నాన్న హడావిడిగా చక్కా వచ్చారు. మా అమ్మ వచ్చిన సంగతి తెలియక వంటకు ఆలస్యమవుతుందని కంగారుగా వచ్చినట్టున్నారు. వీధి గుమ్మంలోకి రాగానే అక్కడ పరిశుభ్రత, తీర్చిదిద్ది పెట్టిన ముగ్గు, లోపల మా అమ్మ తిరుగుతున్న సందడి విని అమ్మ వచ్చిందేమిట్రా అబ్బాయి అన్నారు. రావడం, స్నానం చేయడం, వంట చేయడం కూడా చాలా భాగం అయిపోయిందన్నాను. ఆయన ఎంతో సంతృప్తితో లోపలికి వెళ్ళారు. నేను మామూలుగా పుస్తకం చేత పుచ్చుకొని మొహానికడ్డు పెట్టుకొని అంబర వీధిలో విహరిస్తూ మనస్సును వెనక్కి లాగలేక విశ్వప్రయత్నం చేస్తూ కూర్చున్నాను. ఇంతలో మా నాన్న దేవతార్చన పూర్తి కావడం, నన్ను భోజనానికి లేవమని మా అమ్మ పిలుపు రావడంతో నా చేతిలో ఉన్న పుస్తకం విసిరి అవతల పారవేసి భోజనానికి తయారయ్యాను. మళ్ళీ 2-3 మాసములు స్థిమితం లేని మనస్సుతో, చైతన్యం లేని శరీరంతో, బరువెక్కిన హృదయంతో, అర్థం లేని ఆవేదనతో ఎక్కడికి వెళ్ళడానికి ఏమి తోచడానికి తోచక కాలం ఎలాగో గడుపుకుంటూ ఉన్న సమయంలో మా మామగారి సలహా ఒకటి జ్ఞప్తికి వచ్చింది. అప్పుడప్పుడు అక్కడకు వచ్చి వారితో కచేరీలో కూర్చుంటే కోర్టు వ్యవహార పద్ధతులు, కోర్టుకు వచ్చే వారి మనస్తత్వాలు కొంతవరకు అవగాహన అవుతుందన్నమాట స్ఫురణకు వచ్చింది. ఆ సలహా మంచిదేననిపించింది కూడాను. ఇంట్లో ఏ పని లేకుండా ఆఖరుకు ఒక పుస్తకం కూడా ముట్టుకోకుండా కూర్చుంటే మనసు మొద్దుబారి ఎందుకు పనికి రాకుండా పోతానేమోననిపించింది. అందుకని ఈ విషయం మా నాన్నతో చెప్పి 10 రోజుల పాటు భీమవరం వెళ్ళడం మంచిదా అనే ఆలోచన కలిగింది. దాని మంచి చెడ్డలు విషయమై ఏ నిర్ణయమూ చేసుకోకుండానే టపాబంట్రోతు కేక విని వాకిట్లోకి వచ్చి అతను అందించిన ఉత్తరం తీసుకుని అపరిచితమైన దస్తూరి, అందులోనూ స్త్రీ హస్తంలా కనబడుతున్నది. ఉత్తరం చూచి మనకు రాసే ఆడవాళ్ళెవరా అని ఒక్క క్షణం ఆలోచించి ఉత్తరం తెరిస్తే తెలుస్తుంది కదా అని నిశ్చయం చేసుకుని నెమ్మదిగా కవరు చింపి ఆలోచిస్తూనే లోపల ఉత్తరం నెమ్మదిగా తీసి తెరవడంతోనే ఉత్తరంలో ఉన్న సంబోధన చూచుకొని నిశ్చేష్టుడనై పులకితుడనై అనంత పరవశుడనై ఒక్క క్షణం ఆ ఆనందాన్ని అనుభవిస్తూ తొందరగా లోపలకు పరిగెత్తి నా మంచం మీద కూర్చొని సావకాశంగా ప్రతి అక్షరము ప్రతి మాట ఎంతో శ్రద్ధతో ఆప్యాయతతో ఆనందముతో చదువుకున్నాను. ఇంతలోనే మా అమ్మ, ఏమిరా నాయనా, ఎక్కడి నుంచి ఉత్తరం? ఎన్నిసార్లు పిలిచినా పలకలేదేమి? ఎక్కడి నుంచి వచ్చినా అంతా క్షేమమే కదా అన్న మాటలు విని ఉలిక్కిపడి, అంతా క్షేమమేనమ్మా, భీమవరం నుంచి వచ్చింది. కిందటి మాటు నేను వచ్చినప్పుడు మా మామగారు నన్ను అప్పుడప్పుడు వచ్చి తనతో పనివేళ కూర్చుంటే కోర్టు వ్యవహారాలన్నీ తెలుస్తాయని హెచ్చరిక చేశారు. ఆ మాట ఇప్పుడు జ్ఞాపకం చేస్తూ కోడలి దగ్గర నుంచి వచ్చిందని చెప్పినా వద్దా అని సందేహిస్తూ ఇంతవరకు ఆడిన అబద్ధం చాలునని అనుకొని కూతురు చేత మామగారు రాయించారు, మీ కోడలు నీకు నాన్నగారికి నమస్కారములని చెప్పమని వ్రాసింది అన్నాను. ఊహూ, అదా సంగతి. అందుకనా నేను నాలుగైదు సార్లు పిలిచినా వినబడకపోవడం? ఆ మాట చెప్పడానికి ఎంత కల్పనెందుకురా నాయనా? ఇంకా ఏం రాసింది? సరే పోనీ నాకెందుకులే అని నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. మా అమ్మ పిలిచిన సంగతే నాకు తెలియలేదు. ఆ ఉత్తరంలో ఉన్న 10 పంక్తులు ఒక్కసారే చదివాననుకున్నాను గాని బహుశా గాయత్రీ మంత్రంలాగా 1116 సార్లు అననుగాని 108 సార్లైనా చదివి ఉండాలి. అయినా మళ్ళీ ఒకసారి ఎందుకో చదవబుద్ధి పుట్టి చదివి ఈ మాటు సమాధిలో పడిపోయినట్టు అలా ఎంతసేపు కూర్చున్నానో తెలియదు గాని మా అమ్మ వచ్చి, నిద్ర ఏమిట్రా నాయనా, కూర్చొని నిద్రపోతున్నట్టున్నావు, లేచి ఒక్కమాటు కాళ్ళు చేతులు ముఖం కడుక్కుంటే ఆ బద్ధకం తీరుతుంది, పలహారము చేద్దువుగాని అన్నది. ఆ దెబ్బతో నా సమాధిలోంచి బయటపడి ఈ లోకంలోకి వచ్చి ఆవిడ చెప్పినట్టుగానే కాళ్ళు చేతులు కడుక్కొని మామూలు పద్ధతిని పలహారం చేశాను. ఎప్పుడూ లేనిది మా అమ్మ అక్కడే నుంచొని నా ముఖ కవలికలు చూస్తూ నా ఊహలు తెలుసుకోవడానికి ప్రయత్నించింది. మీ మామగారు ఇంకేమన్నా రాయించారా అన్నది. ఇంకేమున్నది రాయించడానికి అన్నాను. తరువాత సంగతి ఏమన్నా సూచన చేశారా ఏమిటి అన్నది. అదేమీ లేదమ్మా, వెర్రిదానవు కాకపోతే ఆ ఉద్దేశం ఆయనకు కలిగినప్పుడు నాన్నగారి పేర ఆయన స్వయంగా రాస్తారు కానీ కూతురు చేత రాయిస్తారా? అలాంటివేమీ లేవులే, దానికిప్పుడు వచ్చిన తొందర ఏమీ లేదు అన్నాను ఏమీ ఎరగనట్టు. మా అమ్మ ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ తాను తెచ్చిన పలహారం పళ్ళెం వగైరా తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది. మళ్ళీ ఏమిటి చిత్రం అనుకున్నాను. నేను వెళ్ళవలననే సంకల్పం చేసుకోవడం, ఆ క్షణంలోనే నన్ను ఎలాగైనా అక్కడకు వచ్చి వాలమని పిలుపు రావడం చాలా చిత్రమనిపించింది. యథార్థం చేతను అక్కడికి వెళ్ళి నా భార్యను చూడవలననే కుతూహలము నాకు కలిగినట్టుగానే నన్ను మళ్ళీ ఒకసారి చూడవలననే వాంఛ అక్కడ నా సరస్వతికి కలిగి ఉండవచ్చు కదా. ఎటొచ్చి ఈ పిల్ల కావ్యాలలో కన్య కాదు కనుక, ఈనాటి ముగ్ధ గనుక, అందులోనూ ఆంగ్లం చదువుకున్నది కనుక తను ముగ్ధనన్న సంగతి మరిచిపోయి ప్రియురాలిగా మంచి ముహూర్తం చూసుకుని మొట్టమొదట ప్రణయలేఖ వ్రాయ సాహసించింది అనుకుంటూ మరొక మాటు ఆ ఉత్తరం తీసి అమూలాగ్రంగా 10 సార్లు చదువుకొని ఆ వ్రాతతీరు, అక్షరాల సొంపు, మాటల్లో నేర్పు అన్నీ తలచుకుంటూ ఇలా ఇంట్లో కూర్చొని కాలయాపన చేయడం కంటే ఒక్కసారి బయటకు వెళ్ళి నిర్జనంగా ఉన్న ఏ చెరువు గట్టునో చేసుగట్టునో కూర్చొని ప్రకృతి సౌందర్యమును తిలకిస్తూ నా సతీమణి సౌందర్యమును మరింత స్ఫుటంగా జ్ఞప్తికి తెచ్చుకోవచ్చునని నిశ్చయించుకొని బయటకు వెళ్ళాను. నేను ఇంటికి వచ్చేసరికి చాలా ఆలస్యమైంది. బాగా చీకటి పడిపోయింది. ఊరంతా చాలా వరకు మాటు మణిగిపోయింది. నేను వచ్చేసరికి మా నాన్న భోజనం కూడా అయిపోయింది. ఆయన చేయి కడుక్కొని ఇవతలికి వస్తుంటే నేను లోపలికి అడుగు పెట్టాను. ఏమిరా అబ్బాయి, ఇంత ఆలస్యమైనదేమి? నర్సాపురం వెళ్ళావేమో అనుకుని నా భోజనం కూడా ముగించాను అన్నారు. లేకపోతే మటుకు నా కోసం కనిపెట్టుకుని ఉండాలా ఏమిటి నాన్న? నేను నర్సాపురం వెళ్ళలేదు. కానీ ఊళ్ళోనే చెరువు గట్టుని ఏదో పరధ్యానంగా ఆలోచిస్తూ కూర్చున్నాను అన్నాను. ఇంత చీకటి పడే వరకు అలాంటి చోట కూర్చోవడం మంచిది కాదు. పురుగు పుట్రా తిరుగుతుంటాయి. వాటి తిండి కోసం అవి తిరుగుతుంటే మనం అక్కడ ఉండకూడదు అన్నారు. మరేం పర్వాలేదు, వాటి జోలికి పోతే తప్ప మన జోలికి అవి రావు కదా. ఏదో పరధ్యానంగా ఆలోచిస్తూ కూర్చున్నాను. చీకటి పడ్డ విషయం కూడా ఇప్పుడే గ్రహించి ఇంతసేపు కూర్చున్నాను ఏమిటా అని హడావిడిగా వచ్చేశాను అన్నాను. అంత తీవ్రమైన విషయం ఏమిటి అన్నారు. మరేం లేదు, నా భవిష్యత్తు సంగతి. ఆ మధ్య భీమవరం వెళ్ళినప్పుడు మా మామగారు నన్ను మధ్య మధ్యను వచ్చి వారి దగ్గర ఉండి ప్లీడరీ వృత్తికి సంబంధించిన విషయాలు కొంచెం తెలుసుకొని వృత్తిలో ప్రవేశించమని సలహా ఇచ్చారు. దానిని గురించే ఇంతసేపు ఆలోచిస్తున్నాను. వెళ్ళడమా మానడమా అవి కొంతసేపు, లేక అసలు మానేసి మీ దగ్గరే ఉండి మీకు చేదోడు వాదోడుగా ఉండడమా అని కొంతసేపు ఆలోచిస్తూ కూర్చున్నాను. ఏ నిర్ణయానికి రాలేకపోయినా నా కోసం కాలం ఆగకుండా దాని దారి అది పోయింది. అప్పటికి కళ్ళు తెరిచి చూసేటప్పటికి ఇంత ఆలస్యమైనదని అనుకుని వచ్చాను అన్నాను. అయితే ఏ నిర్ణయానికి రాలేదన్నమాట అంటున్న మా నాన్నగారి మాట పూర్తి కాకుండానే రా నాయనా వడ్డించాను, ఇప్పటికే చాలా ఆలస్యమైనది అన్న మా అమ్మ పిలుపు వినపడ్డది. నేను లోపలికి వెళ్ళబోతుంటే మీ మామగారు చెప్పిన సలహా బాగానే ఉంది. ముందు 10 రోజులు ఆయన దగ్గర కూర్చుని చూస్తుంటే ఇందులో సులువు బలువులు తెలుస్తాయి. దాన్ని బట్టి నీ నిర్ణయం చేసుకోవడం తేలికవుతుంది. వెళ్ళవలెననుంటే రేపు ఉదయం బయలుదేరి వెళ్ళు అని మా నాన్న లేచారు. నేను భోజనానికి లోపలికి వెళ్ళాను. ఆ పని కాగానే సుఖంగా పడుకున్న నా ఆలోచనలు నన్ను వదల్లేదు. తెల్లవార్లు నన్ను వేధిస్తూనే ఉన్నాయి. అభ్యంతరాలు లేని ఆలోచనలతో బుర్ర వేడెక్కి మొద్దుబారి ఏ కోడికూత వేళకో కన్నుమూశాను.
కాబోలు. లేకపోతే మా ఆవిడ ఎలా కనబడుతుంది? కనబడడమే కాదు, ఇక్కడికి రావడానికి ఇంత ఆలోచన ఎందుకండీ? మీరెలాగూ రావాలనుకుంటున్నారు కదా! అయినా మీరు మొహమాట పడతారనే నేను ఉత్తరం కూడా రాశాను కదా! మీరు చెయ్యవలసిన పని నేను చేస్తే ఇంకా ఆలోచన ఎందుకు? అర్థంలేని ఆలోచనలు కట్టిపెట్టి దయచేయండి త్వరగా. మెలకువ వచ్చిందా? ఇంకా దగ్గరకు వచ్చి లేపమంటారా? మా వాళ్ళు మీ రాక కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. మరి లేవండి. ఈ పాటికి అయినా మొగోళ్ళకి కూడా ఇంత సిగ్గేమిటమ్మా అని నవ్వుతూ నాకు గడ్డం కింద, మెడమీద చక్కలిగింతలు పెట్టి నేను లేవబోతుంటే హడలి బెదిరిపోయినట్లు పారిపోయింది. నేను నిజంగా ఉలిక్కిపడి కూర్చున్నాను. మంచం మీద నుంచి తొందరగా దిగి నాలుగు మూలలా పరకాయించి చూశాను కూడాను. ఏది నా ప్రేయసి? ఇట్టే కల అనే నిజం స్ఫురణకు వచ్చింది. మళ్ళీ మంచం మీద చతికిలబడి నాలో నేను ఒక్కసారి నవ్వుకొని నన్ను తొందరగా ప్రయాణం కమ్మని హెచ్చరిక కదా ఇది అని లేచి ప్రయాణ సన్నాహం చేసుకున్నాను. మా అమ్మ నా వేగిరపాటు గమనించి ఇప్పుడే ప్రయాణమా నాయనా అన్నది. అవును అన్నాను. ఆమె మాట్లాడకుండా వెళ్ళిపోయింది. నేను బట్టలు సవరించుకునేసరికి నాకు తొందరగా పలహారం, పాలు అందించింది. మా నాన్న అప్పటికే లేచి పొలం వెళ్ళిపోయారు. నేను మా అమ్మతో చెప్పి బయలుదేరాను. మా అమ్మ నన్ను ఆశీర్వదించి అక్కడ వారు నా కార్యం సంగతి ఏమైనా తలపెడితే నువ్వేమీ ఇప్పుడు కాదని అప్పుడు కాదని అనక, మాట్లాడక ఊరుకో అని నా సమాధానం వినిపించుకోకుండా నవ్వుకుంటూ లోపలకు చక్కా పోయింది. నీ కోడల్ని ఇంటికి తెచ్చుకోవాలని తొందరగా ఉంటే నువ్వు తెచ్చుకో. నాకు అభ్యంతరం ఏమీ లేదు. నా సంగతి నేను చూచుకుంటానులే అని నేను వీధిలోకి వచ్చి భీమవరం ప్రయాణం సాగించాను. భీమవరం చేరేటప్పటికి దాదాపు 2-3 జాములయింది. మా మామగారు అప్పటికే భోజనం చేసి కోర్టుకు వెళ్ళిపోయారు. బండి గుమ్మంలో ఆగేసరికి నా మనోహరి వీధి గుమ్మంలో నుంచుని నా రాకకెదురు తెన్నులు చూస్తూ గుమ్మంలో నా బండి ఆగి నేను బండిలో నుంచి దిగగానే నన్ను చూసి వికసిత పద్మం అయి ఊరుకుంది. మామూలు లాంఛనాలు యోగక్షేమాలు అయిన తరువాత నా స్నానము భోజనాదికములు కూడా ముగించుకొని నా గదిలోకి వెళ్ళి కూర్చొని సాయంకాలం 3 గంటల వరకు విరామం లేకుండా ఏదో కలకలరావము చేస్తూనే ఉన్నది. అంతసేపు తానొక్కతే మాట్లాడిందో నేను కూడా మాట్లాడానో ఇంతకూ ఎవరేమి మాట్లాడామో జ్ఞాపకం రావడం లేదు. ఎవరో పిలిచినట్లుగా హఠాత్తుగా నా భార్య లోపలికి వెళ్ళి పలహారం తీసుకువచ్చి అక్కడ పెట్టింది. అది ముగించి నేను దుస్తులు మార్చుకొని నా స్నేహితుడు రాజును చూడడానికి వెళ్ళాను. మేమిద్దరం అక్కడక్కడా తిరిగి బాగా చీకటిపడ్డ తరువాత ఇంటికి వచ్చేసరికి మా మామగారు నా కోసం కనిపెట్టుకుని ఉన్నారు. మేముభయులము భోజనం చేసి చాలాసేపు ఆ కబురు ఈ కబురు చెప్పుకుంటూ రాత్రి పొద్దయ్యే వరకు కాలక్షేపం చేసుకుని ఎవరి దారిన వారు పడుకోవడానికి వెళ్ళిపోయాము. మా మామగారి వివిధ విషయ పరిజ్ఞానం, భాషా పాండిత్యం, లోకజ్ఞానము వీటన్నింటికీ తోడు వారి సౌమ్యత చూచి ముగ్ధుడినయ్యాను. ఇవన్నీ తలుచుకుంటూ ఉంటే ఎంతోసేపటికి కాని నిద్రాదేవికి నాపై దయరాలేదు. ఎప్పుడో నాకు తెలియకుండా నిద్రావస్థలో పడిపోయాను. నేను మామూలు వేళ కంటే కొంచెం పెందలాడే లేచి ప్రభాత విధులన్నీ తీర్చుకొని మా మామగారి దగ్గర కూర్చొని వారి వ్యవహార పద్ధతులు, లోకము రీతి వారు చెప్పినట్టు కొంత గమనిద్దామని వాకిట్లోకి వచ్చేసరికి మా మామగారు ఆ క్షణంలో తమ కుర్చీలో కూర్చోబోతూ నన్ను చూచి, రా నాయనా పార్వతీశం, కూర్చో అలాగా. ఇంకో 2-3 క్షణాల్లో మన గుమస్తాగారు వారి వెనకను పక్షీంద్రులు పక్షులు కొందరు దిగుతారు. వారి సంభాషణా క్రమం, వాచోనైపుణ్యం, పదునైన గడసరితనం చూచి విని ఆనందించు. ఇది ప్రథమ పాఠం. ఇది విజ్ఞానదాయకముగాను వినోదకముగాను కూడా ఉంటుంది. మధ్యనెక్కడైనా చటుక్కున నీకు సమాధానం చెప్పవలెననే బుద్ధి పుడుతుంది కానీ ఆ పని మటుకు చెయ్యకు. ఈ రకం మనుషుల దగ్గర నిగ్రహం చాలా అవసరం అని వారంటుండగానే గుమస్తాగారు దయచేసి యజమానికి నమస్కరించి నా వైపు ఒక మందహాసం విసిరి అక్కడ కాగితాల కట్టలు తీసుకుని వారి గదిలోకి వారు నిష్క్రమించబోతుంటే ముగ్గురు ముఠా ఒకటి, తరువాత మరో నలుగురైదుగురు వేరే జట్టుగాను వచ్చి నమస్కరించి సందేహిస్తూ కొందరు నిలబడ్డా తక్కిన వాళ్ళు సాహసించి కుర్చీలపై సుఖాసీనులయ్యారు. వారిలో ఒకరిద్దరు పెద్ద భూస్వాములున్నా తక్కిన వారంతా సామాన్య రైతులో రైతు కూలీలో అయినట్టు కనిపించారు.